హల్లెలూయా.
ఆయన ఎన్ని శ్రమలు పడ్డారు. కాళ్ళు చేతులకి మేకలు కొట్టారు, తలకి ముళ్ళ కిరీటం పెట్టారు, కొరడాతో అతనికి ముప్పై తొమ్మిది దెబ్బలు కొట్టి తన శరీరాన్ని నలగొట్టుకున్నాడు. మనం చేసినటువంటి పాపం నిమిత్తము తాను శిక్షింపబడ్డాడు. హల్లెలూయా. కనుక లోకంలో శ్రమ కొరకు ఆయన మీరు ధైర్యం తెచ్చుకోండి. ఎందుకంటే మనం నమ్ముకున్న దేవుడు లోకాన్ని జయించున్నాడు. దేన్ని? లోకాన్ని జయించున్నాడు. నలభై దినములు ఉపవాస ప్రార్థన దేనికోసం చేసి తెలిసిన లోకంలో ఉన్న సమస్యలన్నింటినీ, అపవాది శక్తులన్నింటినీ ఎదుర్కొని జయించడానికైనా నలభై దినములు ఉపవాస ప్రార్థన, రాత్రి భాగాల్లో అయినా ఉపవాసం చేసి లోకాన్ని జయించాడు. అందుకు మనం భయపడే అవసరం లేదు. శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా భయపడే అవసరం లేదు. మన దేవుడు శక్తిమంతుడు, మన దేవుడు రక్షించేవాడు, మన దేవుడు కాపాడేవాడు, మన దేవుడు స్వస్థపరిచే యెహోవాను నేనే చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చదవండి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం.
దేవుడు ఆత్మ మీలో నివసించున్న
దేవుడు దేవుని ఆత్మ ఆ మీలో నివసించని ఎడల మీరు
యెడల మీరు ఆత్మ స్వభావము
మీరు
మీరు ఆత్మ స్వభావము గలవారే, శరీర స్వభావము
ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు. మీరు దేవుని బిడ్డలు, దేవుని ఆత్మ మీలో ఉంది కనుక మీరు ఆత్మ స్వభావం గలవారు కానీ శరీర స్వభావం గలవారు కాదు. మనం భయపడేవారు కాదు. దేవుని ఆత్మ మనలో ఉంది, దేవుని యొక్క శక్తి మనలో ఉంది. ఒకరు లేనట్లయితే దేవుని యొక్క శక్తిని పొందుకోండి, దేవుని ఆత్మను పొందుకోండి. ఆ తర్వాత చదవండి.
ఎవడైనను క్రీస్తు
ఎవరైనాను అమ్మ దయచేసి ముందుకు రా వాక్యం చేత. ఎవడైనాను హల్లెలూయా.
ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే
ఎవడైనాను క్రీస్తు ఆ ఆ ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు నావాడు కాడు.
వాడైన వాడు కాడు.
హల్లెలూయా. దేవుని శక్తి లేకపోయినా, ప్రార్థన జీవితం లేకపోయినా, ఆత్మీయత లేకపోయినా ఆడు నావాడు కాడు అంటే ఎవడు వాడు? వాళ్ళు ఎవరు తాలూకు చెప్పాలి మీరు. హల్లెలూయా. వాళ్ళు అపవాది సంబంధులు. ఆత్మ స్వభావం గలవారు ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు, ఆత్మతో నడిపింపబడతారు, దేవునితో సహవాసం కలిగి ఉంటారు, పాటలు పాడతారు, ప్రార్థనలు చేస్తారు, వాక్యం చదువుతారు. హల్లెలూయా. వీళ్ళు ఆత్మ సంబంధులు. ఒకవేళ చదువు లేకపోయినా దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తే దేవుని యొక్క శక్తిని పొందుకుంటాము, ఆత్మ పొందుకుంటాము. అలాగే ఆత్మ ఉంటేనే, పరిశుద్ధాత్మ దేవుడు మన దగ్గర ఉంటేనే అపవిత్ర ఆత్మ మన దగ్గరికి రాదు. హల్లెలూయా. దేవుని ఆత్మ మనలో ఉంటే దురాత్మ మనలోనికి రాదు, దుష్టాత్మ మనలోనికి రాదు.
క్రీస్తు నీలో ఉన్న ఎడల
క్రీస్తు నీలో ఉన్నాడా?
నీ శరీరము పాప విషయమై
నీ శరీరము ఆత్మ విషయమై
మృతమైనదని.
ఆత్మ విషయమై అమ్మ మోసపడుతున్నాను. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఐదు వచనం చదువుకుందాము. మోస పట్టుకోండి, చిక్కులేదు మన లోపల కదా. దేవుని చదవలేక దేవ మాధవ మోస నాకు కనబడాలి ఇక్కడ. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఐదో వచనం.
క్రీస్తు ప్రేమ నుండి మనలను
క్రీస్తు క్రీస్తు ప్రేమ నుండి మనలను
మనలను ఎడబాయి వాడెవడు?
ఎడబాయి వాడు ఎవడు?
శ్రమైనను బాధైనను హింసైనను
శ్రమ అయినను బాధ అయినను, నెమ్మదిగా చదవాలి. శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువు అయినను,
హింసైనను కరువైనను వస్త్రహీనుడైనను వస్త్రహీనుడైనను ఉపద్రవ్యమైనను ఖడ్గమైనను మనలను ఎడబాయునా?
వస్త్రహీనుడైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనల్ని క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపని లేవు. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. కష్టాలు వస్తే రాని దేవుడే చూసుకుంటాడు, బాధలు వస్తే రాని దేవుడే చూసుకుంటాడు. ఆయన బాగు చేయకపోతే ఈ లోకంలో ఎవరైనా బాగు చేసుకున్న ఉన్నారా? ఉన్నారండి. డాక్టర్లు పలా పలానా రోజు పడుతుందని చెప్తే కానీ పలానా రోజు చచ్చిపోతుందని చెప్పగలరా? పలానా గంటలకి పలానా నిమిషాలకి నువ్వు చచ్చిపోతే పనికిరావా అని చెప్పగలరా? హాస్పిటల్ తీసుకెళ్తే మనకి బతకడు, తీసుకెళ్ళిపోడు అని చెప్తారు. అంతేకాని పలానా రోజు పలానా గంటలకి చచ్చిపోతుందని చెప్పడు. ఎందుకంటే మన ప్రాణం ఎవరి చేతిలో ఉంది? దేవుడి చేతిలో ఉంది. కనుక ఎవరికి దేనికి భయపడవసరం లేదు.
ఒకవేళ సావే వస్తుందా రాని దేవుని రాజ్యానికి వెళ్ళిపోతాం, దేవుని రాజ్యానికి వెళ్ళిపోతాం. బ్రతికితే ఆయన కొరకే బ్రతుకుతాం. హల్లెలూయా. ఎవరైనా ప్రార్థన చేసేటప్పుడు, సీరియస్ ప్రార్థన చేసేటప్పుడు, బాగలేనప్పుడు, ప్రభువా నీ చిత్తమైతే నన్ను బ్రతికి, నీ చిత్తమైతే నేను భూమి మీద ఉండాలని, నీ పని కొరకు ఉండాలంటే నన్ను బ్రతికించు, లేదు నన్ను నా చిత్త నీ చిత్తమైతే నన్ను తీసుకెళ్ళిపో ప్రభువా, ఏ అభ్యంతరము లేదు, నేను బ్రతికి చనిపోయిన నీ కొరకే, బ్రతికినా నీ కొరకే అనేటువంటి పట్టుదలతో మనం ఉండాలి. ఆ విశ్వాసం నీకు ఉండాలి, ఆ భక్తి నీకు ఉండాలి. హల్లెలూయా. ఒకవేళ అలా కాకుండా అమ్మో చనిపోతామంటే ఎన్నాళ్ళు బతుకుతావు? ఎవరైనా మూడు యాభై బతుకుతారా? మూడు యాభై బతుకుతారండి. మూడు యాభై అయితే ఎంత? నూట యాభై సంవత్సరాలు బతకరు కదా. ఎప్పుడైనా చనిపోవాలి. కనుక ఆ చనిపోయేది దేవుని కొరకు చనిపోతే పరలోకానికి వెళ్తాము, మోక్ష రాజ్యానికి వెళ్ళిపోతాం. లేదు దేవుడు కనికరించి ఈ లోకంలో కొన్ని టైం ఉంది ఉండంటే దేవుడు మనల్ని బ్రతికిస్తాడు. హల్లెలూయా. బ్రతికిన అన్నాలు గొప్ప కార్యమేకంటే నీవేటి దేవుడేటి? పురుగులాంటి మానవుడు ప్రార్థన చేస్తే సర్వశక్తిమంతుడు దేవుడు ఆలకిస్తూ ఉన్నాడు. మనం ఎటువంటి వారమే? పురుగు లాంటి వారు. దేవుని దగ్గర మనం ఏమాత్రమే కాదు, పురుగు లాంటి వారు. అయినా మనం ప్రార్థన చేస్తే అంత గొప్ప దేవుడు ఆలకించి మనకి పట్ల కార్యం చేస్తా ఉన్నాడంటే నువ్వు ఎంత విశ్వాసంతో ఎంత బలంగా ఉండాలి. హల్లెలూయా. ఈ రోజులో హైదరాబాద్ అయినా ఢిల్లీ అయినా ఎక్కడైనా ఎంత దూరం అమెరికాలోనైనా ఎక్కడ ఎంత దూరమైనా ఫోన్లో ప్రార్థన చేస్తే దేవుడి కార్యము చేస్తూ ఉన్నాడు. ఢిల్లీలో నాకు తెలిసిన ఒక వ్యక్తి మీకు ఇంతకుముందు చెప్పున్నాను, క్రీస్తు దాస్ గారు. ఆయన ఢిల్లీలో ఉన్నారు. ఆయన కోసం ఫోన్లో ప్రార్థన చేస్తే ఆయన దేవుడు స్వస్థపరిచాడు, దేవుడు అతనికి కార్యం చేశాడు. జాబ్ లేదని ప్రార్థన చేస్తే దేవుడు ఆయనకి జాబ్ ఇచ్చాడు. మొన్న ఆయన నా కోడలు పంపించాడు. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు. మన ఇంట్లోనే మన మాట వినరు, అవునా కాదా? అసలు దేవుడు మరి చూ చెప్పినట్లయితే శంకర చూసినట్టుగా, ప్రభా ఆకాశం తట్టు కన్నులెత్తుటకు నాకు ధైర్యము చాలదు, నేను పాపిని తండ్రి, నన్ను కరుణించని తను తాను తగ్గించుకుని ప్రా ప్రార్థన చేశాడు. దేవుడు ఏం చేశాడు? దేవుడు కరుణించి ఒక మాట అన్నాడు, అతని కన్నా ఇతడు దీవించబడ్డాడు, ఆశీర్వదింపబడ్డాడు, రక్షింపబడ్డాడు. ఎందుకంటే పరిసయ్యుడు అక్కడ తను తాను హెచ్చించుకొని తను తాను హెచ్చించుకొని గర్వించాడు. కానీ సుంకరి తగ్గించుకొని ప్రార్థన చేశాడు, కన్నీటి ప్రార్థన చేశాడు. దేవుడి తట్టు చూడటానికి మనకు అర్హత లేదు. హల్లెలూయా.
అలాగే ఒక అధికారి కూడా అంటాడు, ప్రభువా నా దాసుడైతే చావ సిద్ధమై ఉన్నాడు, అంటే చనిపోవడానికి సిద్ధమై ఉన్నాడు, నీవు వచ్చి ఆయన మీద చేతులు ఉంచితే ఆయన బాగుపడతాడని చెప్పాడు. కానీ మళ్ళీ ఒక మాట చెప్పాడు, ప్రభువా నా ఇంటికి నువ్వు రావడానికి నేను అర్హుడిని కాను, నీ మాట సెలవిస్తే చాలు నా దాసుడు స్వస్థ పొందుతాడని చెప్పాడు. చూడండి ఎంత విశ్వాసం, నీ మాట సెలవిస్తే చాలు. అవునా కదా? దేవుడు మాట సెలవిస్తే చాలు. దేవుడు మాట సెలవిచ్చినప్పుడే పది మంది కుష్ఠరోగులు స్వస్థ పొందారు. హల్లెలూయా. అలాగే మీ ప్రార్థన నా ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. కనుక పిల్లలు మనందరం కూడా ప్రార్థన చేయాలి. క్రైస్తవుల కోసం అందరూ కూడా ప్రార్థన చేయాలి. మతోన్మాదుల కోసం ప్రార్థన చేయాలి. ఎక్కడికక్కడ సువార్తకు ఆటంకపరుస్తున్నటువంటి మతోన్మాదులు వారిని దేవుడు మార్చాలని వారి కోసం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. మొన్న తెలంగాణలోని ఇద్దరు సేవకులు సువార్త చేస్తుంటే ఆయన పట్టుకొని వాళ్ళు కొట్టేసి అతనికి బొట్టు పెట్టి బొట్టు పెట్టుకోమని వాళ్ళకి బలవంతం చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. అటువంటివన్నీ తగ్గాలని మనము మన ప్రార్థనలో పెట్టాలి. అందరి కోసం ప్రార్థన చేయాలి. రాజుల కోసము, అధికారుల కోసము, మనుషులందరూ సుఖంగా సౌఖ్యంగా నెమ్మదిగా జీవించే నిమిత్తము ప్రార్థన విజ్ఞాపన చేయమని దేని బైబిల్ చెప్తూ ఉంది. హల్లెలూయా. మనం ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేస్తాడు. హల్లెలూయా. నేను ఎప్పుడు ప్రార్థన చేస్తాను, నాది ఏ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఏసై పార్టీ. ప్రభువా ఎవరైతే ప్రజలకి ప్రజలకు మేలు ప్రజలకి మేలుకరంగా ఉపయోగకరంగా మరి ప్రజలందరి యొక్క అవసరాలు తీర్చి ప్రభుత్వ నిధులు ఎవరైతే ప్రజలకు అందిస్తారో, కష్టాల్లో నష్టాల్లోని ఎవరైతే తోడుగా ఉండి కలిసి ఉంటారో, మరి ప్రజలతో పేద రాద మత కులము కులము మతము భేదం లేకుండా ఎవరైతే ప్రజలు ప్రేమిస్తారో అటువంటి గొప్ప నాయకుడిని ప్రభువుని ప్రార్థన చేస్తూ ఉన్నాను. మనందరం కూడా అదే ప్రార్థన చేయాలి. ఎవరైనా కోరుకుంటే అదే ఇంకేటే. హల్లెలూయా. కనుక మనందరం కూడా ప్రార్థన చేయాలి. దేవుని దేవునిగా ఈ లోకంలో మనము మరి ముందు మన వాక్యం చదువుకున్నట్టుగా కష్టమైనను, బాధైనను, వ్యాధైనను, శోధనైనను, కరువైనను, వస్త్రహీనతైనను ఏది మనకు దేవుని ప్రేమ నుండి మనల్ని విడదీయలేదు. దేవుడు ఇస్తే తింటాము, లేకపోతే ఉంటాం. హల్లెలూయా. ఆయన బ్రతికిస్తే బ్రతుకుతాము, ఆయన తీసుకెళ్ళిపోతే ఆయన రాజ్యానికి వెళ్ళిపోతాం. అలాగని భయపడి ప్రార్థన చేయకపోతే నరకాన్ని, భయంకరమైనటువంటి నరకానికి అగ్నిగుండానికి వెళ్ళిపోతాం. అక్కడ అగ్ని ఆరదు, పురుగు సావదు. ఈ మాట చిన్న అర్థం చెప్తారు. హల్లెలూయా.
అగ్ని ఆరదు, పురుగు సావదు. చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. మనం పొయ్యిలు కర్రలు పెడతామా? పొయ్యిలు కర్రలు పెడతాం కదా, కొన్ని కర్రలు పుచ్చిపోయి వస్తాయి. ఆ కర్రలు వెళ్ళి పురుగులు వస్తాయి. పురుగులు వచ్చి వేడి బొగ్గు మీద పడతాయి. పొయ్యి బొగ్గు ఉంది కదా బయట కొంచెం, ఆ వేడి బొగ్గు మీద బొగ్గు మీద పడి ఆ పురుగు ఎలా పడుతుంది, చేసిన చెంగు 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 ఎగురుతుంది. ఎందుకంటే బయటకు ఎగిరిపోలేదు, అలాగనే బొగ్గు మీద ఉండలేదు. అలాంటి పరిస్థితి నరకానికి వెళ్తే అగ్నిగుండంలోనే మనం అనుభవించుకొని ఉండాలని యేసుప్రభువారు ఆ నరక భయంకర నరకాన్ని తప్పించడానికి యేసుప్రభువారు ఈ లోకానికి వచ్చారు. మన కోసం తన ప్రాణాన్ని త్యాగం చేశారు, మనం రక్షించుకున్నారు. తన రక్తంతో కడిగిన పాపం కడిగారు. ఆయన తన రాజ్యానికి మరల మనల్ని తీసుకుని వెళ్తారు. ఆయన మరలా ఈ లోకానికి యేసుప్రభు వస్తారు, మనం తీసుకెళ్తారు. ఆయన కోసం మనం సిద్ధపడి కలిగి ప్రార్థన జీవితం కలిగి ఆత్మీయత కలిగి రాబోతున్నటువంటి రాజు రాజు అయిన యేసయ్య కొరకు మనం ఎదురు చూడాలి. హల్లెలూయా. నిరీక్షణ కలిగి ఓపికతో ప్రార్థన చేస్తూ ప్రభు కొరకు మనం ఎదురు చూడాలి. యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలము పొందుతారు. దేవుని కొరకు ఎవరైతే ఎదురు చూస్తూ ప్రార్థన చేస్తూ ఎదురు చూస్తారో వారు నూతన బలము, నూతన శక్తిని, నూతన ఆశీర్వాదం, నూతన దేవుని పొందుకుంటారు, నూతన బలమును పొందుకుంటారు. హల్లెలూయా. కనుక అందరూ కూడా ప్రార్థన జీవితాలు కలిగి ఉందాం. దేవుడు మన పట్ల కార్యాలు చేస్తున్నాడు. ఇంక భాగ్యానికి దేవుడు సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చేలాగా మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుని, అలాగే వలస గ్రామంలోని అన్నమ్మకి దేవుడు మరి మంచి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి దాని సాక్షిగా వాడుకున్నట్లుగా దేవుడు కార్యం చేసినాడు. దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ ఇంకా సంపూర్ణ ఆరోగ్యం ఇవ్వాలని మీ ప్రార్థనలోనే జ్ఞాపకం చేసుకుంటే ఆమె పేరు అన్నమ్మ, ఈ పేరు భాగ్యం. హల్లెలూయా. ప్రార్థన చేసిన ప్రార్థన జ్ఞాపకం చేసుకుంటే, అలాగే మరి మన సంఘం కోసం కూడా అందరూ కూడా ప్రార్థన చేయాలి, చేయాలి లేదా? మరి సేవకుల కోసము సేవకుల కోసం కూడా చేయాలి. ప్రభువా, మా సేవకుడు ఎంత నడిచి తిరిగేవాడు, ఎంత రకంగా నడిచి సువార్త మీరు రాజు పరిచయం చేసి సువార్త పరిచయం చేశాడు, ఇప్పుడు కూర్చొని టేకుంటారంటే మాకు చాలా బాధగా ఉంది ప్రభువా, నువ్వు కనికరంలో దేవుడు కాబట్టి మా సేవకుడికి కైదు మా కృత్రిమ కాలు వచ్చినటువంటి మీరు సహాయం చేయండి అని ప్రార్థన చేయాలి. నేను దేనికి కూడా మీకు బాధ ఉంటుందా ఉండదా? ఉండదు కదా. కనుక ఈ ప్రార్థన పెట్టండి, దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఈ మే నెల మే నెల అయిపోతే ఈ మే నెల లాస్ట్ దేవుడు నాకు ఆ కృత్రిమ కాలు దేవుడు ఆ జైపూర్ కాలు వచ్చిన ప్రార్థన చేస్తాను, దేవుడు సహాయం చేస్తాడని నమ్ముతాను. ఆమేన్. మీరందరూ కూడా నా కోసం ప్రార్థన చేయండి. కాలు లేదని నేను భయపడలేదు, ధైర్యంగా సేవ చేస్తాను. సువార్త పరిచర్య చేస్తూ సంతోషంగా చేస్తూ ఉన్నాను.
ఎవరి విషయం మీ అందరూ కూడా ప్రార్థన చేయడానికి దేవుడు నన్ను బ్రతికించాడు. అవునా కాదా? నేను చనిపోవాలంటే రెండు వేల ఇరవై మూడు పద్నాలుగో తారీఖున నేను చేరుకోవాలి. కానీ దేవుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు ఇంకా నన్ను బ్రతికి ఉంచాడంటే ఆయన పని కోసం ఇంకా అనేక లక్షలు నడిపించాడు. మీ అందరూ కూడా ప్రార్థన చేయాలి. దేవుడి కార్యం ఇంకా జరగాలి, దేవుడి పరిస్థితికి జరగాలి. అందుకే దేవుడు నన్ను బ్రతికించాడు. మన దేవుడు గొప్ప దేవుడు, గొప్పవాడు. మన దేవుడు సర్వశక్తివంతుడు. కొరకు అందరూ కూడా ప్రార్థన చేద్దాం. అందరి ప్రార్థన దేవుడు ఆలకించి దేవుడు మనకి ప్రార్థన ప్రతిఫలము ఇస్తాడు. ఈ మాట దేవుడు దీవించుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord.